Welcome to Manam TV. తెలంగాణలోనైతే మరోసారి కాల్పుల కలహం లేపుతా ఉంది. నాంపల్లిలో పోలీసులు అయితే దొంగలను అయితే గుర్తించడం అయితే జరిగింది. వాళ్ళను ప్రశ్నించే తరుణంలో అయితే పోలీసు వాళ్ళపైన అయితే దుండగులు అయితే దాడి చేశారు. ఆ దుండగులను పట్టుకోవడానికి పోలీసులు అయితే కాల్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో కూడా మనం చూసాము, అంబార్పేట సమీపంలోనైతే పార్థం గ్యాంగ్ ఏదైతే ఉందో వాటిపైన కూడా మనకైతే గన్ ఫైర్ అయితే జరిగింది. తర్వాత సికింద్రాబాద్లో చిలకలకు కూడా సంబంధించిన దొంగల గురించి పట్టించుకునే సమయంలో కూడా వాళ్ళపైన కూడా దాడులు అయితే చేయడం అయితే జరిగింది. దాదాపు ఇప్పుడు మూడు సమయంలో అయితే ఇప్పుడు తెలంగాణలో అయితే దాదాపుగా కాల్పుల కలహం అయితే రేపుతా ఉంది. ఇప్పుడు నాంపల్లిలో మనమైతే ఉన్నాము. నాంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోనే అయితే మనమైతే ఉన్నాము. ఇక్కడ ఏదైతే భద్రత గురించి పోలీసు వాళ్ళు పెట్టిన నిఘాలోనైతే మనకైతే నలుగురు నిందితులు అయితే మనకైతే ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళనైతే పోలీసు వాళ్ళైతే ప్రశ్నించారు, ఎందుకంటే ఇక్కడ ఉన్నారు, మరి ఏం చేయడానికని అనుమానంగా కనిపించారు కాబట్టి వాళ్ళని ప్రశ్నించారు. వాళ్ళకి పోలీసులకి వాళ్ళకి చెప్పిన సమాధానము అవి మ్యాచ్ కాకపోవడం, మరియు వాళ్ళ మీద ఇంకొంత అనుమానము పెట్టింది. వాళ్ళ దగ్గర సంచులలో ఉన్న ఆయుధాలను అవన్నీ చూసిన పోలీసు వాళ్ళు అసలు ఎవరు మీరు అని ఆ తరుణంలో ప్రశ్నించినప్పటికి కూడా పోలీసు వాళ్ళకు సమాధానం చెప్పకుండా పారిపోయే తరుణంలోనే పోలీసు వాళ్ళు అడ్డుకునే సమయంలో కూడా పోలీసు పైన కూడా వాళ్ళ దగ్గర గొడ్డలి కూడా ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళ దగ్గర గొడ్డలి కూడా ఉంది. గొడ్డలితోని కానిస్టేబుల్ మీద అయితే దాడి చేయడానికి వెళ్ళారు. గాయపరిచినట్టు కూడా తెలుస్తూ ఉంది. కానిస్టేబుల్ గాయపరిచారు. అది గమనిస్తున్న ఇంకొక పోలీస్ అధికారి కూడా, అక్కడ జరుగుతున్న సంఘటన గమనిస్తున్న పోలీస్ అధికారి కూడా అలర్ట్ అయ్యి మరి వాళ్ళని పట్టుకునే తరుణంలో అయితే గన్ ఫైర్ అయితే ఆ ఒక దుండగునికి అయితే కాలు కింద అయితే అంటే ఏదైతే తొడ భాగం ఉంటుందో తొడ భాగం కింద అయితే ఫైర్ చేయడం అయితే జరిగింది. అంతటితోనైతే వాళ్ళు ముగ్గురు దుండగులు అయితే దొరికారు. ఇంకొక దుండగుడు పారిపోయే తరుణంలో గన్ ఫైర్ అయితే చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే నలుగురు దుండగులు అయితే దొరికారు. ముగ్గురిని అయితే ఇక్కడ నాంపల్లి పోలీస్ స్టేషన్లో అయితే ఉంచడం జరిగింది. గాయపడ్డ దొంగ ఎవరైతే ఉన్నారో అతన్ని అయితే ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించడం అయితే జరిగింది. ఒకసారి అయితే ఆ గాయమైన చోటు ఏ విధంగా ఉందో, అసలు వాళ్ళు ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందైతే మీకు అయితే చూపిస్తాం. ఇక్కడ ఈ నాంపల్లి స్టేషన్ కాడ అయితే ఇక్కడైతే వెహికల్ పార్కింగ్ లాంటి ఇక్కడనే దాదాపుగా ప్రతి ఒక్కరు ఇక్కడ నుండి బయటికి వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ ఆటోల కోసం వెయిట్ చేసే వాళ్ళు కానీ, లేకుంటే ఏదైనా హెవీ అంటే లేట్ నైట్ ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళనే టార్గెట్ చేసుకున్న ముఠా అయితే చెప్పచ్చు. ఎందుకంటే మొత్తం అంటే స్టేషన్లో కాదు, రైల్వే స్టేషన్లో కాదు, రైల్వే స్టేషన్ ఏదైతే ముందు ఫుట్పాత్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆ దుండగులు అయితే ఆడ కూర్చొని అక్కడనే నిఘా వేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అక్కడ ఉండకుండా అక్కడనే ఉండేసి ఎవరైతే నైట్ టైంలో ఒంటరిగా లేకుంటే ఆటో డ్రైవర్లు కానీ లేకుంటే భిక్షాటన చేసే వాళ్ళని కూడా వీళ్ళైతే వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరి దగ్గర అమౌంట్ కానీ, నగదు ఒక డబ్బు కానీ, ఇంకోటి చైన్ కానీ ఇవంటి దోపిడీ అయితే చేస్తున్న బృందం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఒక టార్గెట్ చేసి మహిళలను కూడా కావచ్చు, ఎవరైనా వాళ్ళ యొక్క ఆభరణాలను కూడా ఎత్తుకెళ్ళిన ముఠా ఈ రోజు అయితే బయటపడింది. పోలీసు వాళ్ళు అయితే భద్రత ఈ రోజు అయితే కట్టుదిట్టమని కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ఈ భద్రత నేపథ్యంలోనైతే వాళ్ళు డైలీ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. ఇలా తిరిగే సమయంలో కూడా వీళ్ళు అనుమానంగా అయితే కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ప్రశ్నించారు. మరి ఎందుకోసం ఇక్కడ ఉన్నారు అని కూడా మన ప్రశ్నించినప్పటికీ కూడా వాళ్ళైతే సమాధానం ఇవ్వకుండా పారిపోయే తరుణం అయితే కనబడతా ఉంది. వాళ్ళు దాదాపుగా ఇగో మనం ఇక్కడ చెట్టు కింద ఇక్కడ కూర్చొని చూడొచ్చు. ఈ సమీపంలోనైతే వాళ్ళు కూర్చొని ఉండేవాళ్ళంట. ఇక్కడనే కూర్చొని ఉన్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారమ్మా, మీరు ఏంటి అని అడిగిన నేపథ్యంలో సమాధానం ఇవ్వకుండా పోలీసు వాళ్ళకి ఎదురు తిరిగిన ఘటన అయితే మనకైతే కనబడతా ఉంది. అలా పోలీసు వాళ్ళు ఎదురు తిరిగి మరి ఇక్కడ ఆయనకు సమాధానం చెప్పకుండా ఇలానే మనం ఒకసారి చూసుకున్నట్లయితే సమాధానం చెప్పకుండా పారిపోతున్న సమయంలో అయితే ఇక్కడ గన్ ఫైర్ కూడా మనకైతే జరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇలాకెళ్ళి వాళ్ళైతే ఇక్కడ నుండి అయితే వాళ్ళైతే ఉరికిన తరుణం కూడా కనబడతా ఉంది. ఒకసారి అయితే ఇక్కడ ఫుట్పాత్ మీద అయితే వాళ్ళైతే ఉంటారు. ఇక్కడనే ఉండేసి ఇక్కడ వాళ్ళ యొక్క నిఘా వాళ్ళకు మనకు ఇక్కడ చూడొచ్చు. వాళ్ళకి సంబంధించిన ఏవైతే కొన్ని బీర్ బాటిల్ కూడా ఇక్కడ అయితే ఉండడం అయితే జరిగింది. మద్యం కానీ ఇవన్నీ ఇక్కడ తాక్కుంటా ఇక్కడ ఉంటున్నారన్నట్టు కూడా మనకైతే పోలీసు వాళ్ళు అయితే సమాచారం ఇస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉండకూడదని కూడా చెప్పినప్పటికీ కూడా అనుమానంగా వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడనే ముఠ, ఈ నలుగురు ముఠ ఎవరైతే ఉంటారో ఈ ముఠా మొత్తం ఇక్కడనే స్టేయింగ్ లాంటి ఇక్కడనే ఉండి ఇక్కడనే ఎవరైతే అమాయకులు ఎవరైతే ఉంటారో ఎవరైతే రైల్వే ప్రయాణికులు ఎవరైతే ఉంటారో హెవీ నైట్ ఏవైతే ఉంటుందో ఆ సమయంలో వీళ్ళ పని స్టార్ట్ చేస్తారు. డే అంతా ఇక్కడ ఉండేసి ఇక నైట్ అయ్యిందంటే నైటే స్టార్ట్ చేస్తారు. ఒకసారి వాళ్ళ ఫైరింగ్ ఇక్కడ జరిగింది, ఒకసారి వాళ్ళ బ్లడ్ మార్కులు కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ ఫుట్పాత్ మీద అయితే వాళ్ళైతే ఇక్కడ వేస్ట్ రైల్వేకి సంబంధించిన వేస్ట్ అవైతే ఇక్కడైతే ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇక్కడనే ఇక వీళ్ళ అదునుగా చేసుకున్న వేస్ట్ దగ్గరనే అయితే ఉండడం అయితే జరిగింది. ఇగో ఇక్కడ మనకు బ్లడ్ మార్కులు అయితే మొత్తం అయితే ఇక వాళ్ళకి సంబంధించిన బ్లడ్ మార్కులు కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. ఎవరైతే దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇక్కడ గన్ ఫైర్ అయితే అక్కడ నుండి పారిపోయే తరుణంలో అయితే పోలీసు వాళ్ళు అయితే వాళ్ళ మీద అయితే గన్ ఫైర్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. నిజంగా ఇలాంటి దొంగలకైతే ఇది సరైన విధానం అనేది కూడా చెప్పుకోవచ్చు. గతంలో చూసాము చాలా దొంగతనాలు అని ఇలా ఇప్పుడైతే పోలీసు భద్రత అనేది నిఘా అనేది పెరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి కొన్ని అత్యాచారం, ఒకవైపు అత్యాచారాలు అవుతూ ఉన్నాయి, ఇంకొక వైపు దొంగలు దోపిడీలు గురవుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక భయంగా ఉండే విధంగా వీళ్ళకి కూడా శిక్ష పడాలని కోరుకుంటా ఉన్నాం ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇక్కడ ఒక్క ఏజ్ ఎక్కువ అయిన వాళ్ళని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది. ఎవరైతే నైట్ సమయంలో ఏజ్ ఎక్కువ ఉండి వాళ్ళ అక్కడ ఏమైనా బంగారు ఆభరణాలు ఏమైనా ఉన్నాయంటే ఆ దోపిడీకి ఏ విధంగా ఈ నలుగురు ముఠ నాలుగు వైపులుగా వెళ్ళి అక్కడ బంగారం కూడా తీసుకొని వెళ్ళిన తరుణాలు అయితే మనకైతే తెలుస్తూ ఉంది. మొత్తానికి నాంపల్లి పోలీస్ స్టేషన్లో అయితే నిన్న ఒక ముఠా అయితే పోలీస్ వాళ్ళకైతే దొరకడం అయితే జరిగింది. మరి ఆ ముఠాను కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అరెస్ట్ చేసే సమయంలో కూడా ఇక వాళ్ళిద్దరి మధ్యలో వాగ్దానానికి పోలీసు వాళ్ళ నిందితులు వాళ్ళ వాగ్దానానికి గురైనప్పటికీ కూడా ఇంకా నిందితుల దగ్గర వాళ్ళకు కూడా ఆయుధాలు కూడా ఉన్నాయంట. ఆయుధాలు గొడ్డలి లాంటి ఆయుధాలు కూడా ఉన్నాయంట. ఆయుధాలతో పోలీసు మీద దాడి కూడా చేశారని కూడా చెప్తా ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా గాయపడ్డట్టు కూడా తెలుస్తా ఉన్నారు ఈ సంఘటనలో. ఇలాంటి వాళ్ళు ఇంకోసారి కూడా మనకైతే ఇక్కడ మనకి అతిపెద్ద ఇప్పుడు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే రైల్వే స్టేషన్ అతిపెద్దది అంటే నాంపల్లి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. మనకి సికింద్రాబాద్ తర్వాత నాంపల్లి అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ కూడా ఎలాంటి అంటే మనకి స్థానికులనే కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళు తెలంగాణ వాసులని కూడా చెప్తా ఉన్నారు. మనం ఎక్కువ దొంగలంటే బీహార్ ముఠానో లేకుంటే ఉత్తరాఖండ లేకుంటే వేరే రాష్ట్రం నుండి వచ్చిన ముఠాను చూస్తాం. కాకుండా ఇక్కడ ఇప్పుడు ఈ రోజు దొరికిన ముఠా కూడా తెలంగాణకు సంబంధించిన వాళ్ళని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇంకా వాళ్ళ యొక్క ఫోటోలు అయితే బయటికి రావాల్సి ఉంది. ఈ రోజు ఉదయంలో అయితే ఈ సంఘటన అయితే జరిగింది.